ఈరోజు సర్వైవ్ సిస్టమ్స్ అండ్ సర్వీసెస్ అనే షాపు ద్వారా కొత్త షాపు వ్యాపార నిర్వహణకు స్టార్ట్ అయినదండి. ఇందులో ఐదు కాన్సెప్ట్లు నిమిడి ఉన్నాయండి. ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసరికి desktop and laptop systems. Second concept వచ్చేసరికి సర్వేలెన్స్ సిస్టమ్స్. థర్డ్ కాన్సెప్ట్ వచ్చేసరికి సోలార్ సిస్టమ్స్. ఫోర్త్ కాన్సెప్ట్ వచ్చేసరికి పవర్ సిస్టమ్స్. ఫిఫ్త్ కాన్సెప్ట్ వచ్చేసరికి డ్రోన్ సిస్టమ్స్. ఈ ఐదు కాన్సెప్ట్స్తో ఈ solar సర్వ Survive Systems and services వ్యాపార నిర్వహణకు స్టార్ట్ చేయబడినదండి. ఇక్కడ మెయి ముఖ్య ఉద్దేశం, main motto, after sales service అనేది ల్యాక్ అయినదండి. ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ అనేది ఇక్కడ చక్కగా ఉంటుందండి. ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఆ ఉద్దేశంతోనే ఈ షాపు నిర్మాణం జరిగినదండి.
దీని అడ్రస్ అండి?
ఈ అడ్రస్ వచ్చేసరికి అండలపేట నాలుగు బై మూడు, కమ్మ హాస్టల్ ఆపోజిట్ అండి.
ఓపెనింగ్ ఆఫర్లు ఏమున్నాయి?
ఓపెనింగ్ ఆఫర్లు వచ్చేసరికి ఈరోజు Dell Latitude three four one zero Core i five tenth generation, eight G B RAM, two fifty six G B S S D, commercial corporate laptop పద్నాలుగు వేలకి ఇవ్వబడుతుందండి. ఈ ఈ సద ఈ అవకాశము ఈ రోజు వరకు మాత్రమే అవకాశం కలిగి ఉన్నదండి.
ఫ్రీ ఏమైనా ఇస్తున్నారా? మౌస్ కానీ?
ల్యాప్టాపే అది ఆల్రెడీ మీరు నెట్లో సెర్చ్ చేసుకున్న ఒక టెన్ థౌజండ్ రీన్యూడ్లోనే టెన్ థౌజండ్ తగ్గి ఉంటుంది. అదే బెస్ట్ ఆఫర్ అండి ఈరోజు. రెండో ఆఫర్ వచ్చేసరికి Dell Latitude three four double zero Core i five eighth generation, eight G B RAM, two fifty six G B ఎస్ఎస్డితో అది పదకొండు వేల ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ రెండు ఈరోజు తక్కువ రేట్లకి ఈరోజు మాత్రమే అవకాశం కలిగి ఉన్నదండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అండి, నేను ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ ఇంజనీర్ అండి. ఈ ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఈరోజే కొత్తగా షాపు షాపు పెట్టుకొని వ్యాపారం నిర్వహించుటకు స్టార్ట్ అయినదండి. దీనికి నా నా పైనున్న షాపు వారు ప్లస్ ఇన్నాళ్ళు వ్యాపారం చేస్తున్న అందరి సహకారం, వాళ్ళ స వాళ్ళ యొక్క సహకార సహాయ సహకారాలతో నేను కూడా ఈరోజు షాపుకి షాపు పెట్టుకునే స్థాయికి ఎదగడం జరిగినదండి.
ఇదే ఫస్ట్ బ్రాంచ్.